Audio Jungle.
తీసుకో, స్టార్ట్ చేయి. అరే బంద్ చెప్పి అన్నది.
నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో చివరి ఘట్టం అంటే ఈరోజే ప్రచారం ముగుస్తున్న సందర్భంలో ఇరవై ఎనిమిదవ వార్డులో ప్రజల మద్దతు భారీగా తీసుకొని నేను వాళ్ళందరి ఆశీర్వాదాలతో ముందరికెళ్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పురవృద్ధుడు భీష్మ పితామహుడు బీజేపీ పార్టీలో మనోహరరావు సార్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ అన్న గారు రావడము చాలా సంతోషకరము. ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, మీరు గెలవడం కాదు, మీకు భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి కూడా ప్రజలు చెప్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము గెలవడం తథ్యము, అది కూడా భారీ మెజార్టీతో గెలుస్తున్నామని చెప్పేసి ఇరవై ఎనిమిది వార్డు ప్రజలందరూ కూడా నన్ను ఒక తమ్మునిగా, కొడుకుగా, అన్నగా, ఒక శ్రేయోభిలాషిగా, సమస్యలు ఏమున్నా ప్రతి ఒక్కటి తీర్చే ఒకే ఒక్క వ్యక్తి మాకు నాగారం మల్లేశం అన్న అని చెప్పేసి, అదేవిధంగా నాది సీరియల్ నెంబర్ టూ, కమలం పువ్వు గుర్తు నాగారం మల్లేశం. అందరు కూడా గుర్తుపెట్టుకొని భారీ మెజార్టీతో గెలిపాలని చెప్పేసి నేను కోరుతున్నాను. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో సందర్భంగా ఇరవై ఎనిమిదవ వార్డు అభ్యర్థి కీర్తిశేషులు మాజీ మున్సిపల్ చైర్మన్ నాగారం నరసింహులు గారి చిన్న కుమారుడు నాగారం మల్లేశం గారిని ఇరవై ఎనిమిదవ వార్డు నుంచి బరిలో ఉంచడం జరిగింది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఇరవై ఎనిమిదవ వార్డులో మంచి పట్టు ఉంది. మా పార్టీ అది, మా ఇంటి కుటుంబ సభ్యుడు నాగారం మల్లేశం, మేము ఆయన గెలిపించుకొని తీరుతామని చెప్పేసి నేను మనోరస తిరుగుతూ ఉంటే ప్రజలే స్వచ్ఛందంగా చెప్తాను, చాలా సంతోషకరం. ఒకవైపు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలన ద్వారా దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య విలువలు పరిడవిల్లుతున్నాయనంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే అనేటటువంటి విషయాన్ని గ్రహించినటువంటి మేధావులు, విఘ్నులు అంతా కూడా ఇవాళ తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ యువకులని, విద్యావంతులని నిలబెట్టిన సందర్భంగా ఖచ్చితంగా ఒక భారతీయ జనతా పార్టీ యొక్క విధానాలు, స్పష్టమైనటువంటి వైఖరికి పూర్తి మద్దతును తెలియజేస్తూ మెజారిటీ సీట్లు దాదాపుగా ఇవాళ సర్వే ప్రకారం మాకు పదహారు నుంచి పంతొమ్మిది సీట్ల మధ్యలో మేము ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ తాండూరు మున్సిపాలిటీని కైవసం చేసుకునే దిశగా ఇవాళ మా అభ్యర్థులందరూ కూడా ముందుకెళ్తా ఉన్నారు. స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా మా అభ్యర్థులను గెలిపించడం కోసం ముందుకు రావడం చాలా సంతోషకరం. గెలిచిన వెంబడే తాండూరు మున్సిపాలిటీని ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీగా కేంద్ర ప్రభుత్వ నిధుల చేత పెద్ద మొత్తంలో అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి నాగారం మల్లేశం గారి గుర్తు కమలం గుర్తు, భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి, వారి యొక్క క్రమ సంఖ్య రెండవ క్రమ సంఖ్యగా పైన మీరు ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీకు అందరు కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్నికల సమరంలో దాదాపుగా చివరి అంకానికి వచ్చేసాం. ఇరవై ఎనిమిదో వార్డు అభ్యర్థి మల్లేశం గురించి ప్రచారం చేయడానికి ఇక్కడికి వచ్చాం. దాదాపుగా మొత్తం అన్ని వార్డుల్లో ఎక్కడ చూసినా భారతీయ జనతా పార్టీకి సానుకూలమైన వాతావరణం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా హిందూ హిందూ అని చెప్పి అంటున్నారు. ఎవరైతే ముస్లింలను మజ్లీస్ని అంటగాపుతున్నారో, ఎవరైతే వాళ్ళ క్యాండిడేట్ గా నిలబెట్టుకున్నారో వాళ్ళకి సరైన బుద్ధి గుణపాఠం నేర్పడానికి ప్రజలంతా సన్నద్ధులయ్యారు. దాంతో పాటుగా ఈరోజు ప్రతి వార్డులో కూడా భారతీయ జనతా పార్టీ చైతన్యం ఇదవుతుంది. మేము అనుకోని సీట్లు కూడా దాదాపుగా పదహారు నుంచి పద్దెనిమిది సీట్లు ఈరోజు బీజేపీ ఇక్కడ కైవసం చేసుకోబోతుంది. అదేవిధంగా ప్రతి ప్రతి ఒక్కరి మనసులో నరేంద్ర మోడీ ఉన్నారు. ఈరోజు మున్సిపాలిటీల వ్యవహారానికి వస్తే మున్సిపాలిటీలకు ఇచ్చే పైసలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి వచ్చే నిధులే, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులే, మోడీ గారి నుంచి వచ్చే నిధులే. ఇక్కడ ఉండే లైట్లు మోడీ గారివి, ఇక్కడ ఉండే మోరీలు మోడీ గారివి, ఇక్కడ ఉండే రోడ్లు మోడీ గారివి. ఆ విధంగా మోడీ గారివి అనే విధంగా ప్రజలు తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్న పరంగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేస్తామని చెప్తున్నారు. ఇక్కడ కూడా మల్లేశం విజయం సత్యం. అదే పదంగా మనమంతా ప్రయత్నం చేద్దాం. దాదాపుగా ఒక బ్రహ్మాండమైన వాతావరణంలో భారతీయ జనతా పార్టీ అన్ని సీట్లను కైవసం చేసుకునే దిశలో పయనిస్తుంది. దానికి అందరూ సహకరించాల్సిందిగా, కమలం పువ్వు గుర్తుపై ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.